ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని దేవుడి సిలువలో శ్రమలో, ఎంతో ఘోరమైన శ్రమలో ఆయన భరిస్తూ సిలువలో మొట్టమొదటిగా క్షమించమని మాట పలికారు. క్షమించమని ఎందుకు పలికారంటే, మనకి ఈ లోకంలో దొరకనిది క్షమాపణ. ఈ లోకంలో క్షమాపణ లేని లోకంలో మనమందరం ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు గెత్సెమనే చోటు నుండి చెమట రక్తంగా కారుచున్నప్పటి నుంచి ఆయన ఉమ్మి వేసిన వారిని, ఆయన అవమానించిన వారిని, ఆయన నిందించిన వారిని, ఆయన హేళన చేసిన వారిని అందరినీ కలిపి ఆయన క్షమించమని సిలువలో పలికి ఉన్నారు. మన జీవితంలో ఆయన సిలువలో పలికిన మాట క్షమాపణ. మనం ఎదుటివారిని క్షమించలేము. ఏ చిన్న విషయంలో అయినా ఎదుటివారిని మనం క్షమాపణ, మనం కూడా ఎదుటివారిని క్షమించాలని ఆయన ఈ మాటలు చెప్పి ఉన్నారు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనంలో, మీరు చదవద్దు, నేను చెప్తాను. మిమ్మల్ని హింసించు వారి గురించి ప్రార్థన చేయమని దేవుడే చెప్పి ఉన్నారు. మనల్ని హింసించిన వారిని మనం క్షమించలేము. మనం హింసించిన వారిని కూడా మనం క్షమిస్తే ఆయన మనం వెంబడించిన వారు అవుతాం. లేకపోతే ఈ లోకపరంగానే మనం ఉన్నట్టు. ఆయన క్షమించమని అడిగారు. మనం కూడా ఎదుటి వారిని, మన పొరుగు వారిని క్షమించాలని ఆయన కోరుకుంటున్నారు. ఒక దొంగ ఉన్నాడంటండి. నిన్ను విడిపిస్తే నువ్వు బయటికి వెళ్ళి ఏం చేస్తావంటే, నాకు ఇంకా ఇద్దరు శత్రువులు ఉన్నారు, వారిద్దరిని చంపేసి నేను జైలుకి వచ్చేస్తానంట. అంటే మనుషుల యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే, మనల్ని హింసించే వారిని క్షమించకూడదు. అలాగే యేసు ప్రభు అలా కాదు. ఆయన రాజులు ఎదుట తీసుకెళ్ళినప్పుడు, అధికారులు ఎదుట తీసుకెళ్ళినప్పుడు, ఆయన జుట్టు పీకేస్తున్నా, ఆయన గెడ్డం పీకేస్తున్నా, ఆయన ఉమ్మి వేసి ఆయన అవమానపరుస్తున్నా, ఆయన అన్న మాట ఏంటంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరిని క్షమించు అని తండ్రికి యేసుప్రభు వారు ప్రార్థన చేస్తున్నారు. ఎన్నో శ్రమలు మన జీవితంలో కూడా శ్రమలు వస్తాయి. మనం శ్రమలు లేనప్పుడు దేవుని స్తుతించడం కంటే శ్రమలో ఆయన స్తుతించుట, అప్పుడు మనం ఇంకా గొప్ప కార్యాలు మన జీవితంలో చూస్తాం. మనం నడిచి అన్నీ చేసుకునేటప్పుడు చేసే ప్రార్థన కంటే మనం లేవలేని పరిస్థితిలో చేసిన గొప్ప కార్యాలు మన జీవితంలో చూస్తాం.
అలాగే మనం అనుకుంటాం, మనం లెగిసి చేయగలిగితే అయ్యో మన పిల్లలకి ఇది చేయగలమే, మనం లెగిసి ఉంటే మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వగలమే అని మనం అనుకుంటాం. అలా కాదు, మనం లేవలేని పరిస్థితిలో, ఎంతో వేదనతో ఉన్న పరిస్థితిలో కూడా దేవునితో మనం ప్రార్థన అనే సంబంధం కలిగి ఉంటే ఆయన దగ్గర నుంచి మనం గొప్ప కార్యాలు పొందుకుంటాం. అలాగే ఆయన మాటల్లోనే కాదు, చేతల్లో కూడా మనకి చూపించారు. ఆయన ప్రవచనం ద్వారా కూడా దేవుడు మనతో మాట్లాడాడు. బైబిల్ గ్రంథాలు చదువుకుంటే అలాగే దేవుడు మనుషుల ఎదుట మౌనంగా ఉన్నాడు, కానీ దేవుని ఎదుట ఆయన మౌనంగా లేరు. శ్రమలో కూడా ఆయన ప్రార్థన చేశారు. మరి నువ్వు నేను శ్రమలో ఆయనకు ప్రార్థన చేయగలుగుతున్నామా? నా కొరకే కదా మరణించాడు, నా పాపముల గురించే కదా మరణించాడు. ఈ లోకం అంతా చూస్తే ఎవ్వరునూ నీతిమంతులు లేరు, అందరూ పాపంతోనే ఉన్నారు. నీతిమంతుడు ఒక్కడునూ లేడు. నా పాపం మోయడానికి ఆయన సిలువలో వేలాడాడు. నా పాపం గురించి నేను సిలువేయబడితే మొత్తం లోకం అంతా సిలువేయబడాలి, లోకంలో ఉన్న ప్రజలందరూ సిలువేయబడాలి. నా పాపం, మా పాపం, మనందరి పాపముల కొరకు ఆయన రక్తాన్ని చిందించి నా పాపాన్ని మోయడానికి ఆయన సిలువలో వేలాడాడు. ఆయన చేతులకే కనుక మేకులు లేకపోతే, ఆయన కాళ్ళకే కనుక మేకులు లేకపోతే, ఆయన పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక రోగుని స్వస్థపరచును, పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక గుడ్డివారిని స్వస్థపరచును, పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆహారం లేని వారికి ఆహారం దయచేయను, పరిగెత్తుకుంటూ వెళ్ళి దాహం వేసే వారిని దప్పిక తీర్చును. నా పాపముల కొరకు ఇదిగో లోక పాపములు మోసుకొని పోచున్న దేవుని గొర్రె పిల్లని యోహాను ద్వారా ముందుగా పంపించినట్టుగా నా పాపముల కొరకు ఆయన సిలువలో వేలాడారు. అలాగే ప్రవచనం ద్వారా యేసు ప్రభు వారు కూడా ప్రవచనం పలికారు. యెషయా 53:12 వచనం, అనేక పాపములు భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గురించి విజ్ఞాపన చేశారు. ఆయన ఆ రోజు సిలువలో విజ్ఞాపన చేశారు నా కొరకు. మనుషుల ఎదుట ఆయన మౌనంగా లేరు. మనుషుల ఎదుట ఆయన మౌనంగా ఉన్న దేవుని ఎదుట ఆయన మౌనంగా లేరు, ప్రార్థన చేశారు. మనం కూడా అంతే, మనుషుల ఎదుట మనల్ని నిందించిన, అవమానించిన, హింసించిన మనం మౌనంగా ఉండి ఆయన మనం వెంబడించిన వారైతే మనం మౌనంగా ఉంటాం. ఆయన వెంబడించకపోతే మనలో కోపం, ద్వేషం అన్నీ మనలో ఉంటాయి. మనుషుల యొక్క మనస్తత్వం అంతే కదా. దేవుని మనస్తత్వం అది గొప్పది. మన మనస్తత్వం ఆయన వెంబడించిన వారైతే మనం కూడా మనుషుల ఎదుట మౌనంగా ఉండి దేవుని ఎదుట మాత్రం మౌనంగా ఉండకుండా ఆయనతో ప్రార్థన అనే సంబంధం కలిగి ఉంటాం. ఆయన మన కొరకు విజ్ఞాపన చేశారు. నా కొరకు ఎందుకు విజ్ఞాపన చేయాలి ఆయన? నేను ఈ లోకంలో నశించిపోవడం ఆయనకి ఎంత మాత్రం ఇష్టం లేదు. యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచి పెంతెకొస్తు దినాల్లో యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచి తర్వాత పరలోకమునకు ఉదయించినప్పుడు పెంతెకొస్తు దినాల్లో పేతురు యోహాను పరిశుద్ధాత్మతో నిండుకొని వారై మాట్లాడుతున్న సమయంలో 3000 మంది ఒకేసారి, అయ్యా మేము పాపం చేసాం, మా పాపములు క్షమించని ఒకే రోజు రక్షణ పొందారు, ఒకే రోజు మారు మనసు పొందారని మనం దేవుని వాక్యంలో చూసుకుంటాం. అలాగే నీ కొరకు కూడా ప్రభు సిలువలో నీ కొరకు కూడా విజ్ఞాపన చేశాడు, నా కొరకు విజ్ఞాపన చేశాడు. అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయం 17వ వచనంలో పేతురు అంటున్నారు, వీరు తెలియకే చేశారని అన్నారు. మనం తెలియకే చేశామని ఆయన ఆ రోజే విజ్ఞాపన చేశారు. ఆయన మన గురించి ప్రార్థన చేశాడని మనం తెలుసుకుంటాం. దేవుని వాక్యాన్ని ఎన్నోసార్లు చదువుకుంటున్నాం. ఎన్నోసార్లు మన కొరకు కూడా ఆయన ప్రార్థన చేశారు. ఆయన మన గురించి కూడా ప్రార్థన చేస్తూ రాబో కాలమందు నాయందు విశ్వాసం ఉంచి వారి కొరకు నేను ప్రార్థన చేశాను. ఆయన యందు విశ్వాసం ఉంచితే, ఆయన యందు విశ్వాసం ఉంచే వారికి కొరకు ఆయన ప్రార్థన చేశాడు. 2025 సంవత్సరాల క్రితం నీ కొరకు నా కొరకు కూడా ఆయన సిలువ వేయబడ్డాడు కనుక ఆ రోజు పేతురు యోహాను ప్రార్థన చేసినప్పుడు ఎలాగైతే 3000 మంది రక్షణ పొంది దేవా మేము పాపం చేశామని ఒప్పుకున్నారో, ఈరోజు నేను నువ్వు సన్నిధిలో నిలవబడ్డామంటే ఆయన ఆ సిలువలో చేసిన ప్రార్థన బట్టే. అలాగే యోసేపు విషయంలో మనం చూసుకుంటే తనని ఎంతో హింసించారు, ఎంతో అవమానించి తన గోతిలో వేసి ఎన్నో ఎన్నో అవమానాలు గుండా ప్రయాణం చేసిన దేవుడు ఆయనకి మంచి మార్గం చూపించాడు. ఆయన ఏం చేశారు? క్షమించారు. అంత శ్రమ పెట్టినా కూడా తన అన్నల్ని క్షమించారు. మనం కూడా దేవుని వెంబడించిన వారైతే మనం కూడా క్షమించగలం. క్షమించే మనసు ఆయన ఇస్తారు మనకి. ఆయనతో మన సంబంధం కలిగి ఉండాలి. ప్రార్థన అనే సంబంధం మనం కలిగి ఉండాలి ఆయనతో.
ఆయన మన పాపాలు పరిహరించారా? మనల్ని ఆయన రక్తంతో కడిగారా? ఇంకా సిద్ధపాటు లేకుండానే ఇంకా మన జీవితం అంతా ఎన్నో గుడ్ ఫ్రైడేలు, మనకి ప్రతి గుడ్ ఫ్రైడేకి ఈ 7 మాటలు గొప్ప పాఠాలు నేర్పిస్తాయి. మన జీవితంలో ఎన్నో విలువైన పాఠాలు ఈ 7 మాటల్లో మనం చూసుకుంటాం. ఇంకా బైబిల్ అంతా చదివితే మనకి ఎంతో జ్ఞానం దేవుడిస్తారు. మనం క్షమిస్తేనే మన పిల్లలు కూడా ఎదుటివారిని క్షమించే మనస్తత్వం మన పిల్లలకే వస్తుంది. మన పొరుగు వారు కూడా మనం క్షమిస్తే ఆ వారికి కూడా క్షమించాలనే మనస్తత్వం వస్తుంది. అంత శ్రమలో కూడా, శ్రమలో ఎంత వేదన అనుభవిస్తూ కూడా తండ్రి తండ్రి వీరేం చేస్తున్నారు, వీరెరుగురు కనుక వీరిని క్షమించమని దేవుడు తండ్రికి ప్రార్థన చేశారు. అలాగే మన జీవితాల్లో కూడా క్షమించే మనస్తత్వం. అలాగే సిలువ అంటే రెండు నిలువు కర్ర ఒకటి, అడ్డుకర్ర ఒకటి ఉంటుంది కదండి. దేవుని నుండి మనం క్షమాపణ పొందడం నిలువు కర్ర అయితే, మనం మన ఎదుటి వారిని క్షమించడం అడ్డుకర్ర. సిలువ వంటి శ్రమలు వచ్చినప్పుడు ప్రార్థన చేయాలి. మనల్ని ఎదుటివారు క్షమించి, మనం ఎదుటివారు శ్రమ పెట్టినప్పుడు, మమ్మల్ని నిందించినప్పుడు, హింసించినప్పుడు, ఆయన అలా కదా, ఆయన ఉమ్ము వేసిన వారిని, ఆయన హింసించిన వారిని, ఆయన గడ్డం పీకేస్తున్న, ఆయన జుట్టు పీకేస్తున్న, ఆయన కళ్ళు మూసి ఆయన కొట్టి నిన్ను కొట్టింది ఎవరు అని ప్రవచించమన్నప్పుడు, ఆయన్ని దిగంబరిగా చేయాలని ప్రయత్నించినప్పుడు ఆయన అంటున్నారు, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని. అలాగే మన జీవితాల్లో కూడా మనం కూడా ఎదుటి వారిని క్షమించాలని దేవుడు సిలువలోనే మొట్టమొదటిగా క్షమించమనే మాట ఉంచారు. ఆయనలో ప్రేమ ఉంది కనుక అంత హింసించిన అందరినీ క్షమించమని ఆయన సిలువలో అడిగారు. ప్రేమ లేకపోతే మనం ఎవరిని క్షమించలేము. ఆయనది విలువైన ప్రేమ. ఆ ప్రేమ నువ్వు నేను అందరూ కలిగి ఉండాలని ఆయన కోరుకుంటున్నారు. అలాగే మళ్ళీ మనం ఎదుటివారిని క్షమించబోయినప్పుడు దేవుడి యొద్ద నుండి పరిహారం మనకు రాదు. ఆయన మనల్ని క్షమించాడు. ఎలాగైతే క్షమించారో మనం మన ఎదుటివారిని, మన పొరుగు వారిని క్షమిస్తే ఆయన యొద్ద నుండి మనకు పరిహారం అలా దొరుకుతుంది. లేకపోతే మనం ఆయన యొద్ద నుండి పరిహారం పొందలేము. దేవుడిచ్చిన చిన్న వాక్యం దీవించు.